నందు ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యంలోనికి వద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తులైనటువంటి పౌలు గారు రాసినటువంటి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 14, 15 వాక్యాల్ని చదవండి.
ప్రకృతి సంబంధి అయిన
జాగ్రత్తగా చదువుకుందాం. ప్రకృతి సంబంధి అయినటువంటి మనుష్యుడు
మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు,
అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అవి ఆత్మానుభవము చేతనే
అవి ఆత్మ అనుభవం చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయిన వాడు
ఆత్మ సంబంధి అయినవాడు
అన్నిటినీ వివేచించును గాని
అన్నిటినీ వివేచించును గాని
అతడెవని చేతనైనను వివేచింపబడడు.
అతడు ఎవని చేతనైనను వివేచింపబడడు. చిన్న ప్రార్థన. కృప సంబంధమైనటువంటి మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అంగీకరింపడు.
అంగీకరింపడు.
ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు అంటే లోక సంబంధమైనటువంటి వాడు, వాక్యము ఎరగనటువంటి వారు, దేవుడు తెలియనటువంటి వారు. ఒక్క చిన్న మాట, ఒకప్పుడు మనం కూడా క్రీస్తుని ఎరగనటువంటి వారమే, దేవుడు మనం తెలుసుకోలేనటువంటి వారమే, తెలియనటువంటి వారమే. మన పరిస్థితి ప్రకృతి సంబంధమైన, అనగా ఈ లోక సంబంధమైనటువంటి జీవితము, ఈ లోక సంబంధమైనటువంటి యాత్ర, ఈ లోక సంబంధమైనటువంటి మనసు, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు ఎన్నో మనము అనుభవించి ఉన్నాం, లేదా వాటి ప్రకారంగా మనం జీవించి ఉన్నాం. అయితే అపోస్తులైనటువంటి పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని ఆత్మ
విషయములను
విషయంలో ఏం చేస్తాడట?
అంగీకరింపడు.
అతడు అంగీకరించడం అంటే అతనికి ఒప్పుకోడట, అతనికి ఇష్టం ఉండేయట.
అవి అతనికి
ఎవరికి ఇష్టం ఉండే అంటే ఆ శరీర సంబంధమైన, అంటే లోక సంబంధమైనటువంటి, ప్రకృతి సంబంధమైనటువంటి. అందుకనే రోమపత్రికలో 8వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, శరీరమునకు ఆత్మకు చాలా డిఫరెంట్గా ఉండి చక్కగా మాట్లాడుతుంటాడు. శరీర సంబంధి శరీరమైన విషయాల మీదనే ఆలోచన కలిగి ఉంటాడట.
ఆత్మ
ఆత్మ సంబంధి దేవుని ఆత్మ విషయముల మీదనే మనసు కలిగి ఉంటాడట.
మనసును
యేసయ్యకి స్తోత్రం కలుగును గాక.
ఈ ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు ఎవడంటే లోకంలో ఉన్నటువంటి వాడు. లోకంలో ఉన్నటువంటి వారికి మనము చాలా ఎగతాళిగా కనిపిస్తూ ఉంటాం, ఏళనకరంగా కనిపిస్తూ ఉంటాం. మనల్ని చూసి అపహసిస్తూ ఉంటారు, అవమానపరుస్తూ ఉంటారు. మన వస్త్రధారణ చూసి, మనం వెళుతున్న ప్రయాణాన్ని చూసి, మనం బైబిల్ పట్టుకొని వస్తున్న మన మార్గాన్ని చూసి చాలామంది ఈ లోక సంబంధమైనటువంటి ప్రకృతి సంబంధమైనటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే అపహాస్యం చేస్తూ ఉంటారు, ఏళన చేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా జోకులు వేసుకుంటూ ఉంటారు. అబ్బా భక్తురాలు పోతుంది, అబ్బా భక్తుడు వెళ్తున్నాడు, ఇన్ని రోజులు వాడు ఎలాగున్నాడు, ఇప్పుడు ఎలాగ తయారయ్యాడు, ఇన్ని రోజులు ఈ అమ్మాయి ఎలాగుంది, ఇప్పుడు ఎలాగ తయారైంది, ఇప్పటికీ ఈమెకి ఇది అవసరమా, ఇప్పటికీ ఈయనకి ఇది అవసరమా, ఈ భక్తిలో ఆయనకు ఇంత ప్రాధాన్యత ఏముంది అని చాలామంది ఈ ప్రకృతి సంబంధమైన వారు దేవుని ఆత్మ సంబంధమైన కార్యాలను కానీ, ఆత్మ సంబంధమైన విషయాలు కానీ, ఆత్మ సంబంధమైన ప్రతిదాన్ని బట్టి వారు హేళన చేసుకుంటూ ఎగతాళి చేసుకుంటూ అపహాస్యము చేస్తూ ఉంటారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అదే మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 18వ వాక్యంలో ఈ మాట రాయబడింది చూడండి ఒకసారి.
సిలువను గూర్చిన వార్త
సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉంటుందట.
నశించుచున్న వారికి వెర్రితనము గాని
అదే రక్షింపబడుచున్న మనకైతే దేవుని శక్తి అయి ఉన్నది.
దేవుని శక్తి.
యేసయ్యకి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ప్రకృతి సంబంధమైన వ్యక్తి ఎవరంటే ఎగతాళి చేసేటువంటి వాడు, ఏళన చేసేటువంటి వాడు. ఎందుకు ఏళన చేస్తున్నాడు, ఎగతాళి చేస్తున్నాడు అంటే సిలువను గూర్చినటువంటి వార్త వానికి ఆ ఎర్రితనంగా అనిపిస్తాడు. వాడు నశించిపోయేవాడు, వాడు పతనమైపోయేవాడు, వాడు కూలిపోయేవాడు, వాడు అగ్నిలో కాల్చివేయబడేవాడు. కనుక వానికి దేవుని యొక్క శక్తి ఏందో, ఆయన ప్రభావం ఏందో, ఆయన మహిమ ఏందో, ఆయన ఘనత ఏందో, ఆయన యొక్క ప్రభావము ఎలాంటిదో వానికి తెలియదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే పౌలు గారు ఏం చెప్తున్నారంటే సిలువను గూర్చినటువంటి వార్త.
ప్రకృతి సంబంధి అయిన
ఏ వార్త అంటే ఇది?
సిలువను గూర్చిన
మరి సిలువను గూర్చిన ఏ వార్త చెప్తున్నారు? ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి సశరీరుడుగా వచ్చి సర్వమానవాళి కొరకు తన ప్రాణాన్ని బలిగా అర్పణ చేసి ప్రాణత్యాగం చేసి ఆ కలువరి శిలువలో తన ప్రాణాన్ని ఆయన అర్పణ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎవరికి చెప్తున్నారట? సర్వలోకంలో వెళ్ళి ప్రజలకు ప్రకటిస్తూ ఉంటే ఆ ప్రజలందరికీ వెర్రిగా అనిపిస్తుందంట. వీడేంది పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఈ ప్రజలందరి కొరకు ఆయన రావడం ఏంది, ఈ ప్రజలందరి కొరకు ఆయన ప్రాణం పెట్టడం ఏంది, ఈ ప్రజలందరి కొరకు ఆయన రక్తం కార్చడం ఏంది, అంత త్యాగమూర్తి ఆయన, ఈ ప్రజలందరి కొరకు ఆ ఒక్కడు రక్తం కారిస్తే వీళ్ళందరూ పాపాలు పోతే అనడం ఇది భ్రమ కాదా, ఇది హెచ్చరిక కాదా, ఇది ఏమంటారు, ఇది ఎగతాళి కాదా, ఏళనకరంగా కాదా, ఏంటి ఇది అంత చెప్తున్నాడు, ఇది పిచ్చోడా అని అందరట ఒక ఏళనకరంగా, అవమానకరంగా, ఎంతో ఎగతాళిగా వాళ్ళు ప్రకటిస్తున్నటువంటి ఆ సువార్తను వాళ్ళకు వెర్రితనంగా అనిపిస్తుంటే, సిలువను గూర్చినటువంటి ఈ సత్య సువార్త నశించుచున్నటువంటి వారికి ఎట్లుండదట? నశించిపోతున్న వారంటే రక్షణ లేనటువంటి వారు, పాడైపోతున్నటువంటి వారు, శిథిలమైపోతున్నటువంటి వారు, కొంపలు కొల్లేడైపోతున్నటువంటి వారు, నష్టమవుతున్నటువంటి వారు, ఉన్నదంతా పోడగొట్టుకునేటువంటి వారు, రోగంలో క్షీణించిపోయి, రోగం చేత క్షీణించబడి బలహీనపరచబడి, వ్యాధుల చేత బలహీనపరచబడి ఆ నరకానికి వెళ్ళిపోతున్నటువంటి వారికట సత్య సువార్తను, దేవుని గురించిన సిలువను గురించిన వార్తను ప్రకటిస్తుంటేనట వారికి ఏళనకరంగా, అవమానకరంగా, ఎగతాళిగా అనిపిస్తుందట. అదే ఒకవేళ ఆ మాటలు విని, అరే ఈయన ఎవరో 2000 సంవత్సరాల క్రితమట మన కొరకు వచ్చాడట, ప్రాణం పెట్టాడట, గాయపరచబడ్డాడట, శిలువ మీద మ్రానులో రక్తమంతా కార్చి మన పాపాల్ని మనం క్షమించి మనల్ని కాపాడాడట, ఈ దినం మనం సజీవులుగా ఉన్నామంట, ఇదేదో మంచిగా ఉంది, ఇంకొంచెం వెళ్ళి లోతైన అనుభవాలు తెలుసుకొని ఆయన నీతి కలిగిన మార్గం ఏందో, సత్యమైన మార్గం ఏందో, అది పరలోకం వెళ్ళే మార్గం ఏందో తెలుసుకుందాం పదండ్రని వెళ్ళి వచ్చిన వాళ్ళకట అది రక్షణ సువార్తగా మార్చబడిందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడట దేవుని ఆత్మ విషయ కార్యాలలో ఏం చేస్తున్నాడట?
దేవుని అంగీకరింపడు,
ఏం చేస్తున్నాడట? వాడు పొరపాటున వాడు అంటే ఇష్టపడాడు, దేవుని ఆత్మకార్యాలని అంగీకరించాడు.
అంగీకరింపడు.
మరి ఎవరు అంగీకరిస్తారు? దేవుని ఆత్మ చేత ఎవరైతే పట్టుబడతారో, దేవుని ఆత్మ చేత ఎవరైతే నింపబడతారో, దేవుని ఆత్మ ఎవరైతే తాకుతుందో నిశ్చయంగా అతని హృదయములో నుండి జీవజల ఊటలు బయలుదేరుతా ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ప్రకృతి సంబంధమైన మనిషికి ఆత్మ సంబంధమైన మాటలు వింటుంటే ఎగతాళి అనిపిస్తుంది, ఏలని అనిపిస్తుంది. ఇది అన్నీ జరగకపోతాయా, ఇవన్నీ ఏదో చెప్పాలి కాబట్టి చెప్తున్నాడు పాస్టర్ గారు, ఇదన్నీ వాస్తవం అంటావా, ఇవి నమ్మమంటావా? ఎవరిది? ప్రకృతి, ఈ లోకము, ప్రజలు ఎలాగ బ్రతుకుతున్నారు, లోకం ఎలాగ బ్రతుకుతుంది, వీళ్ళు ఎలాగ పెద్ద అవుతున్నారు, వీళ్ళని చూసి నేర్చుకోవాలి. ఇదంతా ఏంటిది? ప్రకృతి సంబంధమైనది. ఒకప్పుడు ఇదంతా ఏమైపోతుంది అంటే తుచ్చమైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వ్యర్థమైపోతుంది. ప్రియ దేవుని సంగమా, ఒక్కసారి ఆలోచించండి. ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడట దేవుని ఆత్మ విషయాల్ని దేవుని ఆత్మ ద్వారా వస్తున్న మాటలు ఏదైనా చెప్తే అంగీకరించడు. వాళ్ళు అట్లా చెప్తారులే, వాళ్ళు అదే చేయమంటారులే, వాళ్ళకి తెలియదు, వాళ్ళు పాస్టర్లు కాబట్టి, లేకపోతే వాళ్ళు దైవజనులు కాబట్టి, వాళ్ళు ఆత్మీయులు కాబట్టి అలాగే చెప్తారులే. చెప్పిన మనం చేస్తే ఇక మనం అయినట్టే, మనం బ్రతికినట్టే, మన సంసారం కొనసాగించబడ్డట్టే, మనం ముందుకు నడవబడ్డట్టే, అంత పుడుతుంది అలాగనే చెప్తారు. ఎవరు నమ్మొద్దు. వీడెవడంటే సిలువను గురించి సువార్త ప్రకటిస్తుంటే వాడు అలాగ చూసి ఎగతాళి చేస్తున్నటువంటి, నష్టపోతున్నటువంటి వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తను ఒక్కడే నష్టపోడు, తన జీవితం నష్టపోతుంది, తన జీవితమే దాని కుటుంబ వ్యవస్థ నష్టపోతుంది. కుటుంబ వ్యవస్థే కాదు, ఆరోగ్యం క్షీణించిపోతుంది. బిడ్డలారా జాగ్రత్త సుమా. మనం ప్రకృతి సంబంధమైన మనుషుల వలె ఉండొద్దు, ఆత్మ సంబంధమైన మనుషులుగా ఉండాలి. మొదటి సమూయేలు పుస్తకంలో అక్కడ సౌలు అనే ఒకడు ఉంటాడు. అతడు ప్రారంభంలో సమూయేలు ప్రవక్త అతను ఏం చేశాడంటే, అతను అభిషేకం చేసి ఇశ్రాయేలు ప్రజలకు నువ్వు రాజుగా ఉండయ్యా, వారి మీద నేను పెద్దగా చేస్తున్నాను, వారి మీద నేను హెచ్చిస్తున్నాను, దేవుడు కూడా నీ మీద దృష్టి పెట్టాడు, నువ్వు మంచి పరిపాలన చేయని అతనికి అప్పచెప్పి అతడు వెళ్ళిపోయాడు. దేవుడు కొన్ని మాటలు చెప్పాడు సౌలు గారికి. ఏమనో తెలుసా? అగాగు అనేటువంటి ఒక రాజు ఉంటాడు, అలాగనే అమాలేకీయులు ఉంటారు, అక్కడనే ఇంకా కొంతమంది ప్రజలు ఉంటారు. వారందరూ మనకు ద్రోహం చేసేవారు, మోసం చేసేవారు, నష్టం చేసేవారు. నువ్వు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రజలందరినీ చంపేసి, ఆ రాజును చంపేసి, అన్ని బూడిద చేసి, అంత నష్టపరిచి నువ్వు రాని రాజుకు వర్తమానం పంపిస్తూ ఉంటాడు దేవుడైన యెహోవా.
ఇతడేం చేస్తాడో తెలుసా? తెలివిగా ఆలోచన చేస్తాడు. అగాగు అనేటువంటి రాజుని చంపేయడు. అక్కడ ఉన్నటువంటి బలిసినటువంటి కొన్ని ఎడ్లను, కొన్ని జంతువులను, కొన్ని అతనికి కావలసిన అన్నిటినీ ఆయన సమకూర్చుకుంటాడు. ఒక దగ్గర అన్ని స్టోర్ చేసుకుంటాడు. ఆ తర్వాత నెమ్మదిగా వచ్చి తన ప్రాణంతో అంటాడు, ఇంకా నాకు ఏం పర్వాలేదు, ఇక నన్ను ఎవ్వడు చూస్తలేడు, దేవుడు కూడా చూస్తే అన్ని కథం చేసినా, ఆ అమోనీయులను అందరినీ చంపేసినా ఇక నాకే బాధ లేదు అని చెప్పి రాజు సరే సౌలు గారు హాయిగా మంచి సంతోషంగా ఉంటున్నాడు. ఆ సంతోషంగా ఉంటున్న సమయంలోనే దేవుని స్వరము ప్రవక్త అయినటువంటి సమూయేలుకు వినపడతా ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆత్మ సంబంధమైన వాడు ఏం చేస్తాడంటే దేవుడు ఏ విధంగా చెప్తాడో ఆ విధంగానే నడుచుకుంటాడు. శరీర ప్రకృతి సంబంధమైన వాడు ఏం చేస్తాడంటే ఈ లోకంలో ఉన్న దాన్ని చూసి ఆశపడి, లోకంలో ఉన్న దాన్ని చూసి సంతోషపడి, లోకంలో ఉన్న దాని మీద కోరికలు పెంచుకొని, లోకంలో ఉన్న దాని మీద మనసు పెట్టుకొని, ఆ మనసు అలాగ వెళుతూ ఉంటే తను కూడా అలాగనే వెళ్ళిపోయి తను శేషించిన దయనొందిన ఆత్మీయ జీవితాన్ని తనకు తానే పాడు చేసుకుంటూ ఉంటాడు. ఎవరు పాడు చేయరు, వానికి వాడే పాడు చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ రాయబడిన మాట దేవుడు సేవకుడు ఏం చెప్తున్నాడు తెలుసా? ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడు దేవుని ఆత్మ విషయంలోట పొరపాటున అంగీకరించాడట. వీడు ప్రకృతి సంబంధమైనటువంటి వాడు, ఆత్మ సంబంధమైన దాని మీద వాడు మనసు పెట్టాడు. వీడు లోక సంబంధి, శరీర సంబంధి, శరీర సంపాదన, లోక సంపాదన. మరొకడు కూడా ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో, దైవజనుడైనటువంటి ఎలీషా దగ్గర ఒకడు ఉంటాడు భక్తుడు. వాడు దేవుని సేవకుని దగ్గరే ఉంటాడు. దేవుని ఆత్మలో అతడు కూడా ఆత్మ కలిగిన వాడు, ప్రార్థన పరుడై ఉంటాడు. దేవుని ఆత్మ చేత నింపబడిన వాడే. ఈ ప్రకృతి సంబంధమైన ధనం మీద మోహము పెంచుకొని, ఆశలు పెంచుకొని, రథం వెనుక పడిగిరిగి తనకున్నటువంటి ఆశీర్వాదం అంతటిని కోల్పోయి వాడు ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడిగా మారిపోతూ ఉంటాడు. దేవుడు మనల్ని ఎంచుకున్నది శరీర సంబంధమైన క్రియల్ని చంపివేసి ఆత్మ సంబంధమైన దాని వైపు వెళ్ళమని దేవుడు మనల్ని ఆశించి కోరుకొని ఎంచుకొని ఏర్పాటు చేసుకుని ఆయన పిలుచుకున్నాడు కదా. దేవుడు నువ్వు బ్రతకడానికి తినడానికి చాలా భూమి మీద ఇచ్చాడు. దాన్ని కొనుక్కోవడానికి, దాన్ని ధరించుకోవడానికి కూడా దేవుడు నీకు ఇస్తాడు. కానీ అధికమైనటువంటి వాటి మీద ఆశలు పెంచుకొని, అధికమైనటువంటి వాటి మీద కోరికలు పెంచుకొని, అందనాటి మీద ఊగలు కట్టుకొని, పల్లకల మీద ఊగాడుతూ ఇవి నాకు కావాలని కోరికలు పెంచుకొని తన శేషించబడిన దైనందిన జీవితాన్ని దేవుడు నష్టపరచుకోవద్దని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్వరం వినపడింది. సమూయేలు ప్రవక్తకు వెంటనే గద్దించిండు, ఇదిగో ఆ గొడ్ల యొక్క అరుపులు రంకెలు నాకు వినపడుతున్నాయి కదా, నువ్వు చేసిన దుర్మార్గం పని ఏంటిది అని అంటే, ఎవరు చెప్పారు నీకు? అది కాదు, నేను చేయలేదని అంటాడు. ఇంకైనా వెంటనే దేవుడు అతను మించి తన కృపను తొలగించేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడే ఒకప్పుడు, కానీ అతను ఆత్మ సంబంధంగా మారుతాడని, ఆ యొక్క లైన్లోకి వస్తాడని దేవుడు కరుణించి కనికరించి అతన్ని దీవించి కొంచెం ఇచ్చి చూశాడు. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ధనం వచ్చిన కొద్దీ ఒకవేళ మీరు అతిశయించి గర్వించి ఆహా ఓహో అన్నారనుకోండి, దేవుడు ఎటు ఆ కాని సమయంలో దెబ్బ కొట్టాడు అనుకోండి, ఉన్న కాడికి శూన్యమవుతుంది. బిడ్డలారా జాగ్రత్త. దేవుడే చెప్పాడు, నీకేం కావాలో నాకు తెలుసు, నీకు ఇస్తున్నాను, నువ్వేం తినాలో నీకు పెడుతున్నాను తిను, నీకెంత ఆరోగ్యం కావాలో ఇస్తున్నాను, ఆరోగ్యం చేత నువ్వు బ్రతుకు. అంతేగాని అతిగమించి అతిశయించి ఒకవేళ నువ్వేమన్నా చేసావనుకో కలాస్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, ప్రభువా నేను ఏం చేయాలి అని అన్నప్పుడు దేవుడు ఈ మాట నాకు ఇచ్చాడు, నువ్వు చెప్పు వీళ్ళకు మాట. వాళ్ళు ఒకవేళ వినరు, వాళ్ళు ఊకే ఈ లోక సంబంధమైన ప్రకృతి దాని మీదనే ఆశపడి బ్రతుకుతా ఉన్నారు, దాని మీదే కోరికలు పెంచుకుంటున్నారు, దాని మీదనే జీవం కొనసాగిస్తున్నారు. ఆత్మ విషయాలు ఒకవేళ నువ్వు చెప్పినా వారికి ఎర్రితనం అనిపిస్తాయి, ఎగతాళి అనిపిస్తారు, నిన్ను చిన్న చూపు చూస్తున్నారు, నువ్వు అంటేనే వాళ్ళకు డీకట్లేరు, అంటే నిన్ను లెక్క చేయట్లేరు. ఒకసారి ఈ మాట వెల్లడి చేయ వారికి, వారికి మరణం సమీపంగా ఉందని చెప్పు అని చెప్పాడు దేవుడు. నేను నా భార్యకి చెప్పానంటే, నీ మాట చెప్పమంటావా? వద్దొద్దు. ఒకవేళ మనం ఆ మాట చెప్తే నీ స్వలాభం కొరకు, నీ స్వబుద్ధి కొరకు, నీ మనసు కొరకు చెప్తున్నావేమో అనుకుంటారు, వద్దు అన్నారు. నేను అందుకని దెబ్బకి మౌనంగా మూసేసి ఆపేసి కప్పు పెట్టేశాను. రాత్రి కూడా ప్రార్థన చేస్తున్నాను, దేవా ఈ ఉదయానికి ఏదైనా ఆరాధనకు ఒక వాక్యమే అయ్యా, నీ కాలు మొక్తా దండం పెడతా, ఎలాగ ప్రభా నా సొంత మాటలైతే బాగుండదు, శక్తి ఉండదు, వారికి ఆశీర్వాదం ఉండదు ప్రభా అంటే దేవుడు నన్ను లేదు, నీకు మొన్న చెప్పిన మాటే చెప్పు, అదే నేను వారి గుండెల్లో నాటుతా, నేను భయం పుట్టిస్తానన్నాడు పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా మాట చదవండి. ప్రకృతి సంబంధమైనటువంటి వాడట ఆత్మ సంబంధమైన దానిని ఏం చేస్తాడట? లెక్క చేయడట. అంటే ఈ ప్రకృతి సంబంధమైన ఎన్ని ఎవరు ఏ కబుర్లు చెప్పినా వింటారట, కానీ దేవుని ఆత్మచేత వస్తున్న మాట చెప్తే వినడట. ఇప్పుడు సమూయేలు ప్రవక్త ఆత్మచేత నింపబడ్డవాడు, దీర్ఘదర్శి అయిన ఆయన మాట చెప్తే ఇప్పుడు సౌలు ఏమంటున్నాడు? పిచ్చోడా, ఎవడు చెప్పాడు నీకు ఆ రెంకెలు ఆ అరుపులు వినపడుతున్నాయని?
నేను అన్ని చంపేశాను, అగ్నిని ఆహుతి చేసేసాను, అందరిని చంపేశాను, నేను ఏమి మిగిల్చలేదని అంటాడు. ఓహో, ఎవరిని కళ్ళు కప్పుతావు నువ్వు? ఎవరిని మోసం చేస్తావు నువ్వు? ఎవరితో ఆటలాడుకుంటావు? ఇది ఆటలాడుకునే సమయమా? దేవుని రాకడ అతి సమీపమైనది బిడ్డలారా. దేవుని రాకడ సమీపంగా ఉంది. దేవుడు అంటాడు, నేను అతి త్వరగా వస్తున్నాను, మీ మీ క్రియల చొప్పున మీరు కరెక్ట్గా ఉండకపోతే మీరు అగ్నిలో నరకాగ్నిలో పడవేస్తాను. ఒకవేళ నా మాట విని నా ప్రకారంగా మీరు నడుచుకొని మీ జీవితాన్ని, శేషించబడిన మీ జీవితాన్ని, దైనందిన మీ జీవితాన్ని సంపాదన వైపు, ధనం వైపు, ఆస్తి వైపు, అంతస్తు వైపు కాకుండా దేవుని ఆత్మ వైపు మీరు చూసి నడవగలిగినట్లయితే నా రాజ్యంలో మిమ్మల్ని నేను ఉంచుతాను. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు పుస్తకంలో బెల్షాజర్ అనే ఒక రాజు ఉంటాడు. నెబుకద్నెజర్ రాజు యొక్క కుమారుడు బెల్షాజర్ రాజు కూడా ఆయన యొక్క దర్శనం కలిగినప్పుడు రాజు దగ్గర చెప్పడానికి ఎవరు లేనప్పుడు అప్పుడు దానియేలు పిలిపిస్తూ ఉంటాడు. దానియేలు దగ్గరికి వస్తే దానియేలు ఏమంటాడు తెలుసా? నీకు కలిగిన దర్శనము నేను చెప్పడానికి ఉన్నాను అంటే అదేదో చెప్పు, నీకు ధనం ఇస్తా, డబ్బు ఇస్తా అంటే నీ డబ్బు నీ దగ్గర ఉంచుకో, నీ ధనం నీ దగ్గర ఉంచుకో, ఇది డబ్బుతో ధనంతో ఆ కొంటే వచ్చింది కాదు, సాక్షాత్తు పరలోకం నుండి దేవుని ఆత్మ చేత నింపబడుతున్న మర్మములు బయలుపరచబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీ కాడ డబ్బులు రూపాయలు కట్టలు ఉండొచ్చు, ధనం ఎక్కువగా నీకు విస్తరించట్టు, నీ విస్తారమైన డబ్బులు పెట్టి ఒకవేళ వానికి ఏదో చేపించవచ్చు, వానికి ఏదో చేపించవచ్చు, ఆమెకేదో అంగి కొనియచ్చు, ఈమెకేదో లాగు కొనియచ్చు, ఈమెకేమో పాయింట్ కొనియచ్చు, లేకపోతే బంగారం చేపించచ్చు. నీ డబ్బు నీ దగ్గర ఉంచుకో, నీ ధనం నీ దగ్గర పెట్టుకో. నీ ధనం నాకు అవసరం లేదు, నీ డబ్బు నాకు అవసరం లేదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని నీకు నేను చెప్తాను. ఏంటో తెలుసా? అప్పుడు అంటాడు, నువ్వు అడవిలో వెళ్ళి మంచుకు తడిసి అడవి గడ్డి మేసి నీ రాజ్యం నీ దగ్గర నుంచి కొట్టివేయబడుతుంది, నీ దగ్గర ఉన్నటువంటి అధికారం వెళ్ళిపోతుంది, నువ్వు దిక్కులేని వాడుగా కొన్ని రోజుల దాకా అడవిలో ఉండవలసి వస్తుంది అని చెప్పాలి. ఆయనకి ఒక్కొక్కరికి నరాలు వణికిపోయి చెమటలు పట్టేసి గటగటగటగట వణుకుతా ఉన్నాడు. డబ్బులు పెడితే వచ్చేదా దేవుని స్వరం? డబ్బులు పెడితే చెప్పేదా ప్రవచనం? డబ్బులు పెడితే వచ్చేదా నీకు ఆశీర్వాదం? తప్పు బిడ్డలారా, తప్పది. దేవుడు నీ జీవితంలో ఏం చేయబోతున్నాడో, ఏం చేయాలనుకుంటున్నాడో, ఏం చేయడానికి నిశ్చయించున్నాడో దాన్ని బట్టి నువ్వు ఎలాగ అతిశయిస్తున్నావో, ఎలాగ నువ్వు ఆనందిస్తున్నావో లేకపోతే గర్విస్తున్నావో, దేవుడు నీ మనసు హృదయాంతరంగంలో ఎరిగిన దేవుడు కనుక నీ గురించి దేవుడు తేటగా మాట్లాడి బయలుపరుస్తాడు. దానికి భయపడి దావీదు వలె సాష్టాంగపడి నమస్కారం చేసి ప్రభువా నన్ను క్షమించేయని పశ్చాత్తాపం పడితే దేవుడు నీ శాపమును కొట్టేసి అది ఆశీర్వాదకరంగా నా దేవుడు నిన్ను మార్చును గాక.
ఆమేన్.